మనందరికీ డబ్బు సంపాదించాలని ఉంటుంది. అయితే ఆర్థికంగా మనం ఏ స్థాయిలో ఉన్నాం లేదా ఏ స్థాయిలో ఉండాలనుకుంటున్నాం, దీనిపై మీకు స్పష్టత ఇవ్వడానికి నాలుగు ప్రధాన ఆర్థిక స్థాయిలు ఉన్నాయి. అయితే ఈరోజు మనం మొదటి స్థాయి గురించి వివరంగా తెలుసుకుందాం. మీ సమయంతో సంపాదించడం ఎలా? చాలామంది వారి ఆర్థిక ప్రయాణం ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఈ స్థాయిలో మీరు మీ సమయాన్ని, శ్రమను వెచ్చించి డబ్బు సంపాదిస్తారు. ఇది ఎలా జరుగుతుందో చూద్దాం. జీతం ఆధారిత ఉద్యోగాలు. ఉదాహరణకు మీరు ఒక ఆఫీసులో ఉద్యోగం చేస్తారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పనిచేస్తారు మరియు దానికి ప్రతి నెల మీకు ఒక ఫిక్స్డ్ జీతం వస్తుంది. ఇది చాలా సాధారణమైన మరియు స్థిరమైన ఆదాయ వనరు. Skill based services. మీకు ఏదైనా ప్రత్యేకమైన నైపుణ్యం ఉంటే దాన్ని ఉపయోగించి మీరు డబ్బు సంపాదిస్తారు. ఉదాహరణకు మీరు వెబ్ డిజైనర్ కావచ్చు, కంటెంట్ రైటర్ కావచ్చు, గ్రాఫిక్ డిజైనర్ కావచ్చు లేదా ట్యూటర్ కావచ్చు. మీరు మీ సేవలను అందించి దానికి తగ్గ డబ్బు తీసుకుంటారు. మీ ఆదాయం మీరు పనిచేసిన గంటలపై నేరుగా ఆధారపడి ఉంటుంది. ఇది ఈ స్థాయిలోనే ప్రధాన సూత్రం. మీరు ఎంత ఎక్కువ సమయం పనిచేస్తే అంత ఎక్కువ డబ్బు సంపాదించగలరు. మీ ఆదాయానికి ఒక పరిమితి ఉంటుంది, అది మీ సమయం. మీరు పని చేయకపోతే మీకు ఆదాయం ఉండదు. ఈ మొదటి స్థాయి చాలా ముఖ్యమైనది. ఇది మనకు స్థిరమైన ఆదాయాన్ని ఇస్తుంది. తద్వారా మనం మన ప్రాథమిక అవసరాలను తీర్చుకోవచ్చు. అయితే ఈ స్థాయిలో మన ఆదాయ వృద్ధికి కొన్ని పరిమితులు ఉంటాయి. మీరు మీ తర్వాతి స్థాయిలు ఎలా ఉంటాయి, మీ డబ్బు మీకోసం ఎలా పనిచేస్తుంది అనేది వివరంగా చర్చిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన ఆర్థిక విషయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తదుపరి వీడియోలో మనం రెండవ ఆర్థిక స్థాయి గురించి చర్చిద్దాం. అప్పటి వరకు ఆనందంగా ఉండండి, ఆర్థికంగా ఎదగండి.